తొమ్మిది వందల అరవై ఎనిమిది జూనియర్ ఇంజనీర్ ఉద్యోగాలు. అప్లికేషన్ ఫీజు లేదు. రూపాయలు ముప్పై ఐదు వేలు జీతం. వివిధ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లోని జూనియర్ ఇంజనీర్ పోస్టుల భర్తీకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేసింది. వివిధ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో పలు విభాగాల్లో civil, electrical, mechanical, junior engineer పోస్టులను భర్తీ చేస్తారు. క్వాలిఫికేషన్ డిప్లొమా లేదా ఇంజనీరింగ్ డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. సరైన అర్హతలు ఉన్నవారు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. మార్చి ఇరవై ఎనిమిది దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. ఏప్రిల్ పద్దెనిమిది వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. రిజర్వేషన్ ప్రకారం పోస్టుల పోస్టులు ఉంటాయి. అభ్యర్థులను వయోపరిమితి నిర్ణయించారు. కొన్ని విభాగాలకు ముప్పై రెండు సంవత్సరాలు, మరికొన్నిటికి ముప్పై సంవత్సరాలు గరిష్ట వయోపరిమితి నిర్ణయించారు. అప్లికేషన్ ఫీ మటుకు పే చేయాల్సి ఉంటుంది, వంద రూపాయలు. ఎస్బీఐలో చలానా తీయాలి. మహిళలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు, వికలాంగులకు, ఎక్స్ సర్వీస్ మ్యాన్లకు ఫీజు లేదు. డిప్లొమా అభ్యర్థులు అయితే రెండు నుంచి మూడు సంవత్సరాల అనుభవం కావాలి కొన్ని సంస్థల్లోనే. జూనియర్ ఇంజనీర్ ఎగ్జామినేషన్ రెండు దశలు నిర్వహిస్తారు. ఆన్లైన్ విధానంలో పరీక్షలు ఉంటాయి. ఫస్ట్ పేపర్ ఆబ్జెక్టివ్, రెండు వందల మార్కులు ఎగ్జామ్ ఉంటుంది. సివిల్, ఎలక్ట్రికల్, మెకానికల్ విభాగాల నుంచి వంద ప్రశ్నలు ఇస్తారు. ఒక్కో ప్రశ్నకు రెండు.